అందరికీ నమస్కారం. ఎంప్లాయీస్ యూనివర్సిటీ యూట్యూబ్ ఛానల్ ఈ సంచిక మీ అందరికి కూడా స్వాగతం. ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులే కాకుండా పెన్షనర్లందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఒక ముఖ్యమైన అంశము గురించి మనం చర్చించుకుందాము. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం 2-3 రోజుల క్రితమే ఆయుష్మాన్ భారత్ అనేటువంటి పథకం కింద ఈ దేశంలో ఉండేటువంటి పౌరులందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి 5 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఉచిత ఆరోగ్య బీమా సౌకర్యం, ఉచిత ఆరోగ్య సౌకర్యాన్ని కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం, అందరికీ ఉపయోగపడే విషయం కనుక మనందరం తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. దీనిలో ముఖ్యమైన విషయం ఏంటంటే, దీనిలో భారతీయ పౌరులందరూ కూడా అర్హులే అని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే ఎకనామిక్ అండ్ సోషల్ స్టేటస్తో సంబంధం లేకుండా అందరూ కూడా అర్హులే అని చెప్పారు. సర్వసాధారణంగా ఏంటంటే, మా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నట్టయితే వాళ్ళు మిగిలిన సంక్షేమ పథకాల వేటికి కూడా ఎలిజిబిలిటీ ఉండదు. ప్రభుత్వ ఉద్యోగి లేకపోతే ప్రభుత్వ పెన్షనరు అనగానే మిగిలిన స్కీములన్నిటికీ కూడా ఎలిజిబిలిటీ ఉండదు. కానీ దీనిలో ఏంటంటే without socio or economic status, అంటే మన సోషల్ స్టేటస్, మనం ఓసీ కేటగిరీ, ఎస్సీ, బీసీ, ఎస్టీ ఇలాంటివి ఏమీ లేకుండా, అలాగే ఎకనామిక్ స్టేటస్ మనం పెన్షనరా, గవర్నమెంట్ ఎంప్లాయీయా, లేకపోతే ఎకనామిక్ స్టేటస్ దానికి సంబంధం లేకుండా అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఇవ్వటం అనేటువంటిది జరిగింది. కనుక ఈ సందర్భంలో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకొని, మన దగ్గర రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఉంటారు. ఇదేంటంటే సర్వసాధారణ, ఇది 70 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఒక సంవత్సరానికి 5 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఈ ఫ్రీ మెడికల్ ఎయిడ్ అనేటువంటిది ఈ పథకం కింద లభిస్తుందన్నమాట. ఒక కుటుంబంలో 70 ఏళ్ళు దాటినటువంటి వారు ఒకళ్ళకంటే ఎక్కువ మంది ఉన్నట్లయితే ఆ 5 లక్షల రూపాయలని వారందరూ కలిసి ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకి ఒక భార్యాభర్త ఇద్దరూ కూడా 70 సంవత్సరాలు దాటి ఉన్నట్టయితే 5 లక్షల రూపాయలు వాళ్ళిద్దరికి కలిపి 5 లక్షల రూపాయలు వస్తుంది. దీనికి కూడా ఫ్యామిలీ ఫ్లోటర్ అంటారు. దాని కింద ఇలా ప్రొవైడ్ చేయటం జరిగిందనమాట. అందువలన ఉద్యోగులు, ఉపాధ్యాయులు కాకుండా రిటైర్ అయిన పెన్షనర్స్ అందరూ కూడా దీన్ని గమనించుకోవాలి. ఎందుకంటే మనకిప్పుడు ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ఈహెచ్ఎస్ కార్డు అని ఇస్తున్నారు, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్డు అని. అయితే ఆంధ్రప్రదేశ్లో మన దురదృష్టం ఏంటంటే ఆ ఈహెచ్ఎస్ కార్డు ఎక్కువ ఆసుపత్రుల్లో పనిచేయట్లేదు. అలాగే మనం ఈహెచ్ఎస్ కార్డు తీసుకెళ్తే చాలా హాస్పిటల్స్లో దీనికి ఈ పర్టికులర్ డిసీజ్కి మా హాస్పిటల్లో ఈహెచ్ఎస్ కార్డు వర్తించదనో, లేకపోతే ఈ పర్టికులర్ డిసీజ్ మాకు దగ్గర ఎలిజిబిలిటీ లేదనో చెప్పటం జరుగుతుంది. సో ఈహెచ్ఎస్ కార్డు మనకు అంతగా ఉపయోగపడట్లేదు. అలాగే మనం మెడికల్ రీయింబర్స్మెంట్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా అమౌంట్ మనకి డిడక్ట్ అయిపోయి 30% 40% కంటే మనకి మెడికల్ రీయింబర్స్మెంట్ రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యంగా రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ 70 years ఎవరైతే దాటారో వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అలాగే మన ఎంప్లాయీస్ మీద అలాగే టీచర్స్ మీద డిపెండ్ అయినటువంటి మా పేరెంట్స్ ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, అలాగే డిపెండెంట్ పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళని కూడా మనం ఇక్కడ దీంట్లో ఎన్రోల్ చేసినట్టయితే ఈ బీమా పొందేటువంటి అవకాశం ఉంటుంది. పైగా ముఖ్యంగా దీనిలో గొప్ప విషయం ఏంటంటే భారతదేశం మొత్తం మీద ఈ ఆయుష్మాన్ భారత్ ఈ పథకం కింద దాదాపు 30,000 హాస్పిటల్స్లో ఇది అమలవుతుందన్నమాట. మా ఉదాహరణకి ఒక ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత బెంగళూరులో ఉంటామో, లేకపోతే రిటైర్ అయిన తర్వాత చెన్నైలో ఉంటామో, హైదరాబాద్లో ఇట్లా ఉన్నట్లయితే భువనేశ్వర్లో ఉంటాం, మన ఈహెచ్ఎస్ కార్డు పనిచేయదు. కానీ ఆయుష్మాన్ భారత్లో ఎన్రోల్ అయితే 5 లక్షల వరకు మనం ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకి అప్లై చేసుకోవటం కూడా చాలా సులభమైనటువంటి విషయం అన్నమాట. ముందుగా దీనిలో ఉన్నటువంటి ఒక 9 ముఖ్యమైనటువంటి ఫీచర్స్ ఇవ్వటం జరిగిందనమాట. అవి ఏంటంటే మనకి medical examination and treatment consultation, మనకి పూర్తిగా కూడా మెడికల్ ఎగ్జామినేషన్ అనేది, కన్సల్టేషన్ అనేది పూర్తిగా ఉచితంగా ఇస్తారు. ఇది ఒకటోది అనమాట. తర్వాత ప్రీ హాస్పిటల్ కాస్ట్ అనమాట. మనకి ఈహెచ్ఎస్లో ప్రీ హాస్పిటల్ చెకింగ్స్కి మనకి రీయింబర్స్మెంట్ రాదు. ఒకసారి హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత మాత్రమే ఈహెచ్ఎస్ కార్డు వర్తిస్తుంది, కానీ ముందుగా చెకింగ్స్కి రాదు. కానీ దీంట్లో ఒక హాస్పిటల్లో మనం చూపించుకున్నప్పుడు అడ్మిషన్కి 3 రోజుల ముందు చేసినటువంటి ఖర్చులన్నీ కూడా, చేసినటువంటి ఎగ్జామినేషన్స్ కానీ డయాగ్నోస్టిక్ కానీ ఖర్చులన్నీ కూడా దీని కింద కవర్ అయ్యేటువంటి అవకాశాన్ని ఇవ్వటం జరిగిందనమాట. అలాగే మెడిసిన్స్ కానీ లేకపోతే మెడికల్ కన్జ్యూమబుల్స్ కానీ ఏమన్నా ఉన్నట్టయితే అలాంటివన్నీ కూడా ఫ్రీగా ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే నాన్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్, అలాగే ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఇచ్చే సర్వీసెస్ కూడా ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే డయాగ్నోస్టిక్ సర్వీసెస్ కానీ, అలాగే ఇన్వెస్టిగేషన్ కాస్ట్ కానీ ఇవి కూడా ఈ పథకం కింద అమలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే డ్యూరింగ్ the hospitalisation మనకి అకామిడేషన్ కానీ ఫుడ్ కాస్ట్ కానీ కూడా రీయింబర్స్ పూర్తిగా ఉచితంగా అందించేటువంటి సౌకర్యం ఈ పథకంలో కల్పించారనమాట. అలాగే during the surgery, during the treatment ఏదైనా కాంప్లికేషన్స్ రైజ్ అయితే ఆ కాంప్లికేషన్స్ కూడా కొత్తగా రైజ్ అయిన కాంప్లికేషన్స్ కూడా ట్రీట్మెంట్ అనేది ఈ పథకం ద్వారా మనకి లభిస్తుందన్నమాట. అలాగే పోస్ట్ హాస్పిటల్ ట్రీట్మెంట్, ఒక హాస్పిటల్ నుంచి మనం డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా 15 రోజుల వరకు ఫ్రీగా ఈ పథకం కింద ప్రతి వాళ్ళకి కూడా ట్రీట్మెంటు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలా ఈ 9 స్టేజెస్లో 9 రకాలైనటువంటి ఈ సౌకర్యాలని ఈ ఆయుష్మాన్ భారత్లో కల్పించడం జరిగిందనమాట. కాబట్టి రిటైర్ అయినటువంటి పెన్షనర్లు ఉన్నా లేదా మన ఉద్యోగులు ఉపాధ్యాయుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో 70 ఏళ్ళు దాటిన వాళ్ళు, వాళ్లే కాకుండా మన బంధువులు కానీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైనా మన మిత్రులు కానీ ఎవరైనా 70 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరిని కూడా మనం దీంట్లో ఎన్రోల్ చేసినట్లయితే సంవత్సరానికి 5 లక్షల రూపాయల బీమా అనేటువంటిది సౌకర్యం, వైద్య సౌకర్యం అనేది ఉచితంగా లభించేటువంటి అవకాశం ఉంది. దీనిలో ఎన్రోల్ అవటం కూడా చాలా సులభమైన విషయం అన్నమాట. ముందుగా మనం ఆయుష్మాన్ భారత్ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వాలి. ఆయుష్మాన్ భారత్ వెబ్సైట్ అంటే abdm.gov.in అనమాట. Ayushman Bharat digital mission abdm.gov.in. ఈ వెబ్సైట్లోకి మనం ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ యాక్సెస్ చేసుకున్నప్పుడు am I eligible sector, am I eligible section అని వస్తుంది. అంటే నేను దీనికి ఎలిజిబులా కాదా అనేటువంటి సెక్షన్. దాన్ని మనం ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే మనకి ఒక మన మొబైల్ నెంబరు అడుగుతుంది. తర్వాత అక్కడ ఒక క్యాప్చా వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఆ క్యాప్చా మనం ఎంటర్ చేసినట్టయితే మనకి సెండ్ ఓటీపీ, జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే మనకి మన మొబైల్ ఏదైతే మన నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్కి మనకి ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఆధారంగా మనం ఎలిజిబుల్ అయినట్లయితే ఎమ్మటే మనకి ఎలిజిబిలిటీ తెలుస్తుంది. దీనికి కండిషన్స్ ఏమీ లేవు. కేవలం ఏంటంటే 70 సంవత్సరాల వయసు నిండి ఉంటే చాలు. అది 2-3 రోజుల్లో అది మనకు అమల్లోకి వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి అది ఒకసారి ఓపెన్ చేసి PMJAY ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన PMJAY కియోస్క్లోకి వెళ్ళిపోయి వెరిఫై ఆధార్ నెంబర్ అని ఉంటుంది. మన ఆధార్ నెంబరు ఒకసారి మనం వెరిఫై చేసినట్లయితే ఆధార్ నెంబర్ ఇస్తే వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు కాకుండా ఇందాక నేను చెప్పినట్టు భార్యాభర్త ఇద్దరు కనుకైతే ఆ ఫ్యామిలీ మెంబర్కి సంబంధించిన ప్రూఫ్ ఒకటి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ ఇలాంటివి ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అనేటువంటిది ప్రూఫ్ రెడీ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ ఫ్యామిలీ మెంబర్ ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ అనేటువంటిది మనం దాంట్లో అప్లోడ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అలా అప్లోడ్ చేసిన తర్వాత వన్స్ మనం ఈ రకంగా ఆధార్ బేస్డ్ ఈకేవైసీ చేసిన వెంటనే మనకి ఆ కార్డు అనేటువంటిది జనరేట్ అవుతుందన్నమాట. ఒకసారి కనుక మనకి ఈ ఆయుష్మాన్ కార్డు జనరేట్ అయిపోతే ఆ నెక్స్ట్ మినిట్ నుంచి మనము ఈ 5 లక్షల రూపాయల బీమా అనేటువంటిది ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పటికే కనుక ఎవరన్నా ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ కింద కార్డు తీసుకొని ఉన్నట్లయితే ఆ కార్డు ప్లేస్లో ఈ కొత్త కార్డుకి అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఈ రకంగా ఏంటంటే చాలామంది పెన్షనర్స్ రిటైర్ అయినటువంటి వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే మాకు చాలా ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయి, ఈహెచ్ఎస్ కార్డ్స్ చాలా చోట్ల పనిచేయట్లేదు, సొంత డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే 50,000 60,000 ఇట్లా రీయింబర్స్మెంట్ వస్తుంది. చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయని చెప్పేసి మనం వింటూ ఉన్నాం. ఈ సందర్భంలో ఉద్యోగులకు కూడా వాళ్ళ డిపెండెంట్ పేరెంట్స్ ఉంటారు. ఆ పేరెంట్స్కి కూడా మనం చేయించాలి అంటే చాలా ఖర్చులు అవుతూ ఉన్నాయి. ఈ ఖర్చులు పెట్టుకున్న తర్వాత రీయింబర్స్మెంట్ పెట్టుకుంటే ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం లేకుండా చాలా తక్కువ అమౌంట్ మనకి రీయింబర్స్మెంట్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏంటంటే 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి ఇచ్చారు కాబట్టి మనం దీన్ని ఉపయోగించుకున్నట్లయితే అదనంగా ప్రతి సంవత్సరం కూడా ఈ 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వచ్చి రావటానికి ఈ ఆయుష్మాన్ భారత్ పథకం కింద మనకి అవకాశం లభిస్తుందన్నమాట. దీనిలో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే దాదాపుగా ఈ దీంట్లో 60 కోట్ల మంది జనాభా దీంట్లో కవర్ అవుతూ ఉన్నారనేటువంటి తెలియజేస్తున్నారు. అలాగే మనకి 30,000 హాస్పిటల్స్ దేశవ్యాప్తంగా ఉన్న హాస్పిటల్స్ దీన్ని అమలు చేస్తున్నారు. అందులో సుమారుగా 18,000 హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా మనం ఎక్కడన్నా చికిత్స చేసుకోవాలంటే ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు ఉన్నట్లయితే మనం ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనకి చేసుకోవటం సీనియర్ సిటిజన్స్ అయితే తెలియలేదనుకోండి, మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల ద్వారా చేసుకోవచ్చు, లేదా మన దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళైనా సరే ఇమీడియట్గా మనం ఇది చేసుకోవాలి. ఉద్యోగులు కూడా వారికి తెలిసినటువంటి అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరికీ, పెద్దవాళ్ళందరికీ తెలియజేసి ఈ ఆయుష్మాన్ భారత్లో కనుక మనం ఎన్రోల్ చేసినట్టయితే ప్రతి ఒక్కళ్ళకి మనం ఈ 5 లక్షల రూపాయలు, అంటే ఒక కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది ఉంటే ఫ్యామిలీ ఫ్లోటర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ప్రకారం ఏంటంటే 5 లక్షలు ఆ కుటుంబంలో ఎంతమంది అయితే ఎలిజిబుల్ మోర్ దాన్ 70 years ఉన్నారో వాళ్ళకి ఈక్వల్ షేర్లో కానీ 5 లక్షల రూపాయలకి మించకుండా వారందరికీ కూడా లభిస్తుంది అనమాట. కాబట్టి ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, ముఖ్యంగా పెన్షనర్స్కి అందరికీ ఉపయోగపడే వీడియోని మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ మిత్రులైన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లే కాకుండా మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు ఎంప్లాయీస్ యూనివర్సిటీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని రాబోయే రోజుల్లో మరిన్ని ఉపయోగకరమైనటువంటి అంశాలని గమనించండి. సర్వే జన సుజనా భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.